నా జీవితం నేను బతుకున్నంత వరకు
మళ్ళీ వాళ్ళకి మిషన్లు వస్తాయా మీరు ఉన్నంతకాలం?
దోష ఇసుక తీయని అన్న, తీయని అన్న రెండు వందల శాతం బాజాప్తా బాజాప్తా బేజాప్తా కాదు.
దోశ డిస్కే కూడా ఇదే మాట కట్టుబడి ఉండు మీరు. చాయ్ తాగండి, కాఫీ
కానీ నేను ఇచ్చిన మాట అంటే ఏమనుకున్నావే?
కాఫీ పట్టుకున్నారు చేతిలో, కాఫీ పట్టుకున్నారు.
అన్నం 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 ఇది అన్నం, నేను ఆ పని చేయను.
తుంగతుర్తిని తుంగతుర్తి నియోజకవర్గం అదే అంటున్నాను నేను కూడా.
Meanwhile.
ఉసుక నడవద్దని ప్రతి మీటింగ్ లో చెప్పినావు, గెలిచినాక చెప్పినావు, గెలవ ముందుకు చెప్పినావు కాబట్టి ఎమ్మెల్యే గారు, మరి మేము కూడా కాంగ్రెస్ లోనే ఉన్నాం. మా కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా గ్రామాలలో నువ్వు ఉష్కాప్తం అంటేనే విపరీతంగా యాభై రెండు వేల మెజార్టీతో గెలిపించినావు. మరి ఏడబడినవయ్యా, ఇది చూసుకోవాలని మా ప్రాంత ప్రజల విజ్ఞప్తి. ఏటమ్మడి గ్రామాలు ఈ ప్రాంతంలో ఉసుక నడవని నన్ను నడవనియాలో ఏడో తారీఖు నాడు నడుస్తుంది. వాడికి నడవబట్టి మూడు రోజులంట. మేము ఉసుక క్వారీలోనే ఉన్నాం. ఖచ్చితంగా దీని మీద ఎమ్మెల్యే గారు చర్య తీసుకోవాలి. దీని మీద పిలుపునిస్తే మేమందరం కూడా మేము ముందుంటామని కోరుకుంటున్నాం.